ఓం శ్రీమాత్రే నమః. శ్రీ శివాయ గురవే నమః. యఃకర్త జగతాం భర్త సంహర్త మహతాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. వీక్షకులకు నమస్కారం. నేను మీ దేవులపల్లి రామకృష్ణ శాస్త్రి, RK matrusri Telugu జ్యోతిషపరమైన యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు జనవరి నెల ఐదో తేదీ నుండి జనవరి నెల పదకొండవ తేదీ వరకు గల గ్రహ స్థితి గతులని ఒకసారి పరిశీలన చేద్దాం. ధనస్సు రాశిలో రవి బుధ గ్రహాలు, కుంభరాశిలో చంద్ర శుక్ర శని గ్రహాలు, meenarasi లో రాహుగ్రహం, వృషభ రాశిలో గురుగ్రహం వక్రస్థితి, కర్కాటక రాశిలో కుజగ్రహం వక్రస్థితి, అలాగే కన్యారాశిలో కేతుగ్రహం సంచరిస్తున్నారు. ఇటువంటి గ్రహ స్థితి అనుసరించి ఈ వారం రాశులకి వార ఫలాలు తెలుసుకుందాం.
ఓం శ్రీమాత్రే నమః.
ఇప్పుడు కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. కన్యారాశి వారికి రాశిలో కేతుగ్రహం, నాలుగో స్థానంలో బుధ రవి గ్రహాలు, ఆరో స్థానంలో చంద్ర శుక్ర శని గ్రహాలు, ఏడో స్థానంలో రాహుగ్రహం, తొమ్మిదో స్థానంలో గురుగ్రహం, పదకొండవ స్థానంలో కుజగ్రహం వక్రస్థితి. ఇటువంటి గ్రహస్థితుల్ని అనుసరించి ఈ వారం ఈ కన్యా రాశి వారికి కొంత మధ్యస్థమైన ఫలితాలు కనపడుతున్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఎప్పటి నుంచో ఉంది గురువు గారి దృష్టి రాశిపై ఉండడం, అలాగే వక్ర దృష్టిగా మారి ఉండడం అనేది జరుగుతుంది. అయితే అక్కడ ఏమవుతుంది, శుభ ఆధిక్యత తక్కువగా ఉన్నప్పటికీ శుభ ఫలితాలు శుభ లక్షణాలు కలిగే ఉంటాయని తెలుస్తుంది. అలాగే కొంత ఆలోచన తీరు చిన్న చిన్న మార్పులు జరిగినప్పటికీ కూడా వీళ్ళ వ్యక్తిత్వానికి తగినటువంటి ఆలోచనలే చేస్తారు. ప్రతి విషయంలో కూడా అనుకూలమైన విధానాలు వెతికి సరైన లక్షణాలు ఉండడం కోసం గట్టిగా ప్రయత్నం చేస్తారు. అంతా క్యాలిక్యులేటెడ్గానే ఆలోచన చేయడం జరుగుతుంది.
అన్ని రకాల విషయాల్ని క్షుణ్ణంగా పరిశీలన చేస్తారని అర్థమవుతుంది. సకాలంలో నిర్ణయం తీసుకొని సరైన సమయంలోనే ఆచరించే విధానం కూడా ఉంటుంది. అలాగే మాట తీరు కొద్దిగా కరుకుగా ఉండడం, మాట తీరు వలన కొద్దిగా వాగ్వాదాలు జరిగే అవకాశం ఉండడం చెప్పబడుతుంది. కాబట్టి గతంలో లాగా మనం ఏదైనా నడిచిపోతుంది అని అనుకోకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో మన మాటకు వ్యతిరేకించే వాళ్ళు కూడా కనబడుతూ ఉంటారు. అనవసరమైన వాగ్వాదాలు పెట్టుకుంటూ ఉంటారు అనేది తెలుస్తోంది. కొంత జాగ్రత్తగా ఉండాలి. అయితే సమయస్ఫూర్తి పాటించి అటువంటి వాగ్వాదాలు వచ్చినప్పుడు కొంత తగ్గించే మార్గం కూడా చూసుకుంటే సరిపోతుంది. అలాగే గృహ వాహన యోగాదులన్నింటిలో కూడా సాధారణ పరిస్థితి ఉంటుంది. చెప్పుకోదగినంత పెద్ద స్థాయిలో ఎటువంటి ఫలితాలు ఉండటం లేదు. కాబట్టి గృహ వాహన యోగాదులు సాధారణంగా ఉంటాయని తెలుసుకోవాలి. అయితే మన ఆలోచన తగినటువంటి గృహ వాహనాలు తారసపడే అవకాశం ఉంటుంది. కానీ అది అమ్మకానికి కొనుగోలుకి ఇది సరైన సందర్భంగా ఉండదు. కాబట్టి ఊరిక చూసి ఆలోచన చేయటం తప్ప, టైంపాస్ అవుతుంది తప్ప దాంట్లో ప్రత్యేకమైన విషయాలేమీ ఉండవు. మన దృష్టికి వస్తూ ఉంటాయి ఇటువంటి విషయాలు. అలాగే విద్యార్థులకి విద్యా సంబంధించిన విషయాల్లో అనుకూలత బాగానే ఉంది. విద్యల్లో రాణించగలుగుతారు. అలాగే కీర్తి ప్రతిష్టలు తెచ్చుకోగలుగుతారు. అలాగే సంతానం విషయంలో కూడా మంచి అనుకూలమైన స్థితిగతుల్ని మనం చూడగలుగుతాం. అలాగే ఆర్థికపరమైన రుణ సంబంధించిన విషయాల్లో కొంత అనుకూలత ఉన్నది. రుణాల్ని తగ్గించుకోగలుగుతాం. ఆరోగ్యపరమైన విషయాల్లో పెద్దగా ఇబ్బంది ఏమీ లేదు. అనవసరమైన విషయాల్లో కలగజేసుకొని మాట తీరుని పెంచుకుంటే, వాగ్వాదాలు పెట్టుకుంటే శత్రుత్వాలు పెరుగుతాయి. కాబట్టి ఎటువంటి చోటైనా సరే వాగ్వాదాలు రాకుండా చూసుకోవటం అనేది ఈ వారంలో ప్రత్యేకమైన అంశం. అలాగే భార్యాభర్తల మధ్య అనుకూలత బాగుంటుంది. కొత్తగా పెట్టుబడులు డిపాజిట్లు చేయడానికి ఇది సరైన సమయం కాదని గుర్తుంచుకోవాలి. అలాగే షేర్ మార్కెటు, రియల్ ఎస్టేటు ఇలాంటివన్నీ కూడా ఈ వారం అంత పెద్ద అనుకూలత లేవు. ఎటువంటి కొత్తగా డిపాజిట్లు చేయడానికి కూడా ఇది సరైన సమయం కాదని గుర్తుంచుకోవాలి. అలాగే పందాల జోలి అసలు వెళ్లకుండా ఉండడం మంచిది. అలాగే భాగ్యస్థితి కొంత వృద్ధవుతుంది. మనం గతంలో పెట్టిన పెట్టుబడులు బాగానే వృద్ధికరంగా కనబడుతూ ఉంటాయి.
ఉద్యోగ స్థితి, వ్యాపార స్థితి, వృత్తిపరమైన విషయాల్లో అనుకూలత బాగానే ఉంటుంది. మనం ఏదైతే క్యాల్కులేటెడ్గా ఆలోచన చేశామో వాటన్నిటికి సరిపోయే ఫలితాలు వస్తూ ఉంటాయి. అది మన ఆలోచనలు సరైనవేనని సంతృప్తి కలుగుతుంది. అలాగే మనకు రావాల్సిన ధనయోగాలు, కీర్తి ప్రతిష్టలు అన్నీ కూడా సక్రమంగానే వస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా మనకి కొంత అశాంతి, అసంతృప్తి కలిగే అవకాశం ఉంటుంది. అయితే అలాంటిది లేకుండా మనకు రావాల్సినంత కీర్తి ప్రతిష్టలే వచ్చాయి, అంత ఇబ్బంది ఏమీ ఉండదని గమనిస్తే సరిపోతుంది. అయితే ప్రతి దానిలో అసంతృప్తి అనేది లేకుండా చూసుకుంటే బాగుంటుంది. ఈ వారంలో అనుకోకుండా ఏదో ఒక విషయంలో ఇట్లాంటి అసంతృప్తులు అనేవి బయటపడుతూ ఉంటాయని అర్థమవుతుంది. అలాగే ఖర్చులు కొంత విపరీతంగానే ఉండే అవకాశం ఉంది. అయితే కొంత ఖర్చులు మన కోసం, మన బంధుమిత్రుల కోసం కూడా చేయవలసి వస్తుంటుంది. కాబట్టి ఇటువంటి ఖర్చులు మనం సాదాగా తీసుకున్నా కానీ కొంత పెద్ద పెద్ద స్థాయిలోనే ఖర్చులు కనబడుతున్నాయని అర్థం. కాబట్టి ఇంకా మంచి జాగ్రత్తలు తీసుకొని ఈ కన్యారాశి వారు ఈ వారం అన్ని రకాల విషయాల్లో కూడా కొంచెం సాధారణంగానే ఉందని తెలుస్తోంది. అయితే అనుకూలతలే ఎక్కువగా ఉంటున్నాయి. కానీ మాట తీరులో అది వాగ్వాదాలు వచ్చినప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండమని చెప్పబడుతుంది. ఇంకా మించిన శుభలక్షణాలు కలగడం కోసం ఈ కన్యారాశి వారు ఈ వారం ఆంజనేయ స్వామి ప్రార్థన నమస్కారాలు చేసుకుంటే ఇంకా బాగా అనుకూలపడే అవకాశం ఉంటుంది. శుభం భూయాత్.
ఓం శ్రీమాత్రే నమః.